హలో అండి, welcome to our channel R K Creations. ఈరోజు మనం గుంటూరు జిల్లాలోని తాడేపల్లి మండలంలో గల పెనుమాకలోని శ్రీ వైష్ణవ దివ్యక్షేత్రంలో జరిగిన శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవాన్ని తిలకిద్దాము. ఈ ఆలయంలో ప్రతి శనివారం ఉదయం పదిన్నర గంటలకు ఈ కళ్యాణ మహోత్సవం ప్రారంభమవుతుంది. ముందుగా పసుపుతో చేసిన విఘ్నేశ్వరుణ్ణి ఏ విధంగా అయితే ఆరాధిస్తామో అలాగే ఇక్కడ విష్ణుమూర్తి సేనాధిపతి అయిన విశ్వక్సేనుణ్ణి ఆరాధించడం జరుగుతుంది. ఏమని ఆరాధిస్తామంటే, అయ్యా మేము కళ్యాణం చేసుకుంటూ ఉన్నాము, ఈ కళ్యాణం మొత్తం కూడా ఏ ఆటంకం రాకుండా పరిపూర్ణంగా జరగాలని ఆ యొక్క విశ్వక్సేనుణ్ణి ఆరాధించడం జరుగుతుంది. అదేవిధంగా తర్వాత జరిగే కార్యక్రమం పుణ్యాహవచనం. కావేరి, తుంగభద్ర, కృష్ణవేణి, గౌతమి, భాగీరథి ఈ ఐదు గంగల్లోని జలాన్ని కూడా ఆ కలశంలోకి తీసుకువచ్చి ఆ కలశంలోని జలానికి అధిపతి అయినటువంటి ఆ వరుణదేవుణ్ణి కూడా మన కలశంలోకి ఆవాహనం చేసుకుంటాము. ఈ విధంగా వరుణదేవుణ్ణి కూడా కలశంలోకి ఆవాహనం చేసి ఆ కలశంలో ఉన్న జలాన్ని మనం తీసుకొచ్చినటువంటి పూజా ద్రవ్యాల మీద మన అందరి మీద కూడా ప్రోక్షణ చేస్తారు. మనం అనుకుంటాం మనం ఇంటి దగ్గర నుండి స్నానం చేసి వచ్చాం కదా అని అనేక మందికి సందేహం రావచ్చు. మనం ఇంటి దగ్గర నుండి స్నానం చేసి రావడం వల్ల శరీర శుద్ధి మాత్రమే అవుతుంది. దారిలో మనకు తెలియకుండా ఎన్నింటినో తొక్కి రావచ్చు. ఏ విధంగా అయితే గుళ్ళోకి వెళ్ళేటప్పుడు కాలు కడుక్కొని గుళ్ళోకి వెళ్తామో అదేవిధంగా కళ్యాణం జరిగేటప్పుడు కళ్యాణం జరిపించుకునే వారికి శుద్ధి జరగడం కోసం మనం తీసుకువచ్చిన ద్రవ్యాలన్నింటినీ కూడా శుద్ధి జరగడం కోసం ఈ పుణ్యాహవాచనాన్ని, మంత్రపూరితమైనటువంటి ఈ పుణ్యాహవాచన జలాన్ని మనం తీసుకొచ్చినటువంటి ద్రవ్యాల మీద మనం కూర్చున్న స్థలంలోనూ ప్రోక్షణ చేయడం జరుగుతుంది. ఇలా ఈ మంత్రపూరితమైనటువంటి పుణ్యాహవాచనాన్ని ప్రోక్షణ చేయడం వలన శరీర శుద్ధి కూడా జరిగి ఈ యొక్క కళ్యాణంలో పాల్గొనడానికి అర్హులమవుతాము. ఆ తరువాత జరిగే కార్యక్రమం రక్షాబంధనం కార్యక్రమం. రక్షాబంధనం కార్యక్రమం మన ఇంట్లో కుమార్తె వివాహం చేసేటప్పుడు ఏ ఆటంకం రాకుండా, అంటే జాతాశోచ మృతాశోచ అనే ఆశోచాలు, అంటే ఎవరైనా శిశువు జన్మిస్తే జాతాశోచ, అలాగే ఎవరైనా పెద్దవారు కాలం చేస్తే మృతాశోచ, ఇలాంటి ఆశోచాలు తెలియకుండానే వస్తుంటాయి. ఈ కళ్యాణం చేసుకునేటప్పుడు ఈ ఆశోచాలు ఏవి కూడా మన దరికి రాకుండా ఉండడం కోసం జాతాశోచ మృతాశోచ సర్వరక్షణార్థం అని ఈ కంకణాలను కట్టడం జరుగుతుంది. ఈ కంకణాలు కట్టుకున్న వారు ఈ యొక్క కళ్యాణం ఎవరైతే చేయించుకుంటున్నారో ఈ కళ్యాణం పూర్తయ్యే వరకు ఈ ఆశౌచాలు ఏవి కూడా వారి దరికి చేరకుండా ఉండడం కోసం ఈ రక్షాబంధన కార్యక్రమం జరుపుతారు. అదేవిధంగా తరువాత అంకురార్పణ కార్యక్రమం జరుగుతుంది. వివాహం కానీ అలాగే ఏదైనా కార్యక్రమం చేసేటప్పుడు కానీ ముందుగా అంకురార్పణ కార్యక్రమాన్ని చేస్తారు. అంకురార్పణ కార్యక్రమాన్ని నవధాన్యాలతో కూడిన వాటితో చేస్తారు. నవధాన్యాలు, పుట్టమట్టి ఇటువంటి వాటితో ఈ యొక్క అంకురార్పణ కార్యక్రమాన్ని చేస్తారు. ఈ అంకురార్పణ కార్యక్రమంలో ప్రధానమైన దేవతలు ఐదుగురు.
మామూలుగా బయట కార్యక్రమాలు, ప్రతిష్టలు, బ్రహ్మోత్సవాలు చేసేటప్పుడు యాభై తొమ్మిది మంది దేవతలను ఆవాహన చేస్తారు. కళ్యాణం వంటి కార్యక్రమాలు చేసేటప్పుడు ఐదుగురు ప్రధాన దేవతలు అయినటువంటి బ్రహ్మ, ఇంద్ర, యమ, వరుణ, కుబేర ఇలాంటి ఐదుగురు దేవతలను పిలవడం వలన ఏ విధంగా అయితే అంకురార్పణ కార్యక్రమంలో నవధాన్యాలు మొలకెత్తుతాయో అదేవిధంగా ఎవరైతే ఈ కన్యాదాతలు ఉంటారో వారికి వ్యవసాయం, పాడి పంటలు అభివృద్ధి చెందాలని ఈ యొక్క అంకురార్పణ కార్యక్రమాన్ని చేస్తారు. అదేవిధంగా స్వామివారికి పాద ప్రక్షాళన చేస్తాము. ఈ పాద ప్రక్షాళన కార్యక్రమం మన ఇంట్లో కుమార్తెకు వివాహం చేసేటప్పుడు మన ఇంటికి వచ్చే అల్లుడికి మహావిష్ణువు స్వరూపంలో కాళ్ళు కడగడం జరుగుతుంది. ఎందుకంటే ఆ పెళ్లి కుమారుడే మన ఇంటికి వచ్చే విష్ణుమూర్తి స్వరూపం, మరి ఆ పెళ్లి కుమార్తె లక్ష్మీదేవి స్వరూపం. ఇక్కడ జరిగే ఈ కళ్యాణంలో ఎవరైతే కన్యాదాతలుగా ఉన్నారో వారు శ్రీదేవి భూదేవిలను తమ కుమార్తెలుగా భావించి స్వామివారిని వారి ఇంటికి వచ్చే అల్లుడిగా భావించి ఆ స్వామివారికి పాద ప్రక్షాళన కార్యక్రమం చేసి ఆ తరువాత అమ్మవారి ఇరువురిని కూడా స్వామివారికి ఇచ్చి కన్యాదానం చేయడం జరుగుతుంది. ఈ కన్యాదానం చేయడం వలన ఎలాంటి ఫలితం వస్తుందంటే మనం ఇంతకు ముందు జన్మల్లో కానీ, ఈ జన్మలో కానీ, ఈ క్షణం నుంచి కానీ, బాల్యంలో కానీ, యవ్వనంలో కానీ, కౌమారంలో కానీ, వృద్ధాప్యంలో కానీ, తెలియకుండా కానీ తెలిసి కానీ చేసిన పాపాలన్నింటినీ కూడా సమస్త దురితక్షయం అవుతాయి. అంతేకాకుండా దశపూర్వేషాం అంటే ఎవరైతే ఈ కన్యాదానం చేస్తున్నారో వారికే కాకుండా వారి వంశంలో మొత్తం నలభై తరాలు ఒక కన్యను దానం చేస్తే ఆ కన్యాదానం ఫలితం ఎవరైతే కన్యాదాతలుగా కూర్చున్నారో వారి కన్యాదాతల వంశం యొక్క నలభై తరాలు వారు కూడా కన్యాదానం చేసిన ఫలితం వస్తుంది. నలభై తరాలు ఎలా అంటారా? దశ పూర్వేషాం అంటే మన ముందు పది తరాలు, దశ అపరేషాం అంటే మన తర్వాత పది తరాలు, మద్వంశానాం అంటే మన వంశంలో పది తరాలు, మాతృవంశానాం మన తల్లిదండ్రుల పది తరాలు, మొత్తం నలభై తరాలు. ఒక కన్యను దానం చేస్తే ఆ కన్యాదాత నలభై తరాలు కూడా కన్యాదాన ఫలితం వస్తుంది. అంతేకాకుండా సర్వేషాం పితృరుణాల రీత్యా ఇంట్లో ఎవరైనా తాత ముత్తాతలు కానీ మనం కన్యాదానం చేస్తున్నామంటే మన కన్యాదాన ఫలితం మన ఒక్కరికే కాదు, మన తాత ముత్తాతలకు కూడా ఫలితం ఇస్తుంది. పితృరుణాల రీత్యా కూడా పున్నామ నరకాల నుండి విముక్తి పొందుతారు ఈ కన్యాదానం చేస్తే. అంతేకాకుండా నువ్వు గింజలను భూమండలం నుండి సూర్యమండలం వరకు రాశిగా పోసి ఆ రాశిలో నుండి సంవత్సరానికి ఒక్కొక్క నువ్వు గింజను తీసుకుంటే ఎన్ని సంవత్సరాల కాలం అయితే పడుతుందో అన్ని సంవత్సరాలు కూడా ఎవరైతే ఈ కన్యాదాతలుగా కూర్చున్నారో, ఎవరైతే ఈ కన్యాదానం చేశారో వారికి ఈ కన్యాదాన ఫలితం ఆ రాశి కరిగే వరకు కూడా అన్ని సంవత్సరాల పాటు ఆ కన్యాదాన ఫలితం లభిస్తుందని చెప్పి ఈ కన్యాదానం యొక్క విశిష్టత చెబుతుంది. ఇప్పుడు మనకు ఒక పావు కిలో నువ్వుల్ని ఇచ్చి ఒక్కొక్క గింజను లెక్కపెట్టి చెప్పమంటే చెప్పగలమా? ఎంత సమయం పడుతుందో కదా. మరి అలాంటిది భూమండలం నుండి సూర్యమండలం వరకు మనం రాసి పోయగలమా చెప్పండి?
అంతటి గొప్పదైనటువంటి ఈ కన్యాదానాన్ని కార్తీక మాసంలో ఎవరైతే ఈ కన్యాదాతలుగా కూర్చున్నారో మీరందరూ కూడా ఈ కార్తీక మాసంలో పూర్వజన్మ సుకృతం వల్ల ఇది వీక్షించడం జరిగింది. ఒక కన్యను దానం చేస్తే ఆ కన్యాదాన ఫలితం వంద అశ్వమేధ యాగాలతో సమానమని శాస్త్రంలో చెప్పబడింది. అటువంటి గొప్పదైన కన్యాదాన మహోత్సవాన్ని ఇప్పుడు మనం తిలకిస్తున్నాం. స్వామివారి యొక్క అనుగ్రహాన్ని ఈ కలియుగంలో నామస్మరణ మాత్రం చేతనే పొందవచ్చట. ఎంతటి నామస్మరణ చేస్తే అంత ఫలితాన్ని ఇస్తాడట ఈ కలియుగంలో. ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని మన నోటి ద్వారా ఉచ్చరిస్తే మూడు వందల కల్పాలు జరిగినంత కాలం ఫలితం ఉంటుంది. మూడు వందల కల్పాలు అంటే ఇప్పుడు మనం కలియుగంలో ఉన్నాం. ఇలాంటి కలియుగంలో శ్రీ స్వామివారిని వెంకటేశ్వర స్వామిగా కొలుస్తున్నాం. ఈ నామస్మరణ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని నోటి ద్వారా ఉచ్చరిస్తే ఇప్పుడున్న కలియుగం, ఇంతకు ముందున్న ద్వాపరయుగం, త్రేతాయుగం, కృతయుగం లాంటి నాలుగు యుగాలు గడిచాయి. ఈ నాలుగు యుగాలు గడిస్తే ఒక మహాయుగం అవుతుంది. ఇలాంటి మహాయుగాలు డెబ్బై ఒకటి మహాయుగాలు గడవాలట. అంటే డెబ్బై ఒకటి కలియుగాలు. కేవలం ఒక్క కలియుగం కాలపరిమితి వచ్చి నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు. అలాంటి కలియుగాలు డెబ్బై ఒకటి కలియుగాలు గడవాలి. డెబ్బై ఒకటి కలియుగాలు గడిస్తే మన్వంతరం ఒకటి వస్తుంది. వైవస్వత మన్వంతరం అని చెప్పుకుంటూ ఉంటాం కదా, ఇలాంటి మన్వంతరాలు వస్తాయి. మన్వంతరాలన్నీ పద్నాలుగు మన్వంతరాలు ఉన్నాయి. పద్నాలుగు మన్వంతరాలు గడిచిన తర్వాత కల్పాలు వస్తాయి. ఈ కల్పాలు కూడా ఏడు కల్పాలు ఉంటాయి. ఈ నారాయణ మంత్రాన్ని ఉచ్చరిస్తే ఇట్లాంటి కల్పాలు మూడు వందల కల్పాలు గడిచినంత కాలం అటండి. మూడు వందల కల్పాలు అంటే మనం ఊహించడానికి కూడా సాధ్యం కాదు కదా. అలాంటి నామస్మరణని మనం నోటి ద్వారా ఉచ్చరిస్తే చాలు. అంతేకాకుండా గంగాది సర్వతీర్థేషు, ఈ భూమండలంలో ఉన్న సర్వతీర్థాలన్నింటిలోనూ స్నానం చేసిన ఫలితం లభిస్తుందట. ఓం నమో నారాయణాయ అనే ఈ అష్టాక్షరి మంత్రాన్ని నోటి ద్వారా ఉచ్చరిస్తే ఇలాంటి గొప్ప ఫలితాలను పొందవచ్చు అన్నమాట. మరి ఇంకెందుకు ఆలస్యం, మనందరం రోజుకు పదకొండు సార్లు అయినా ఓం నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్రాన్ని జపించి తరిద్దాము. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఓం నమో నారాయణాయ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వేజన సుఖినో భవంతు.